ఫ్రెండ్స్, ఎన్టీఆర్ గారు అంటే ఘంటసాల గారితో ఎంత ప్రేమతో, ఎంత గురు భావంతో ఉండేవారంటే, విజయవాడలో ఆయన దర్శకత్వంలో తాతమ్మ కల అనే ఒక సినిమా షూటింగ్ చేస్తున్నారంట. రాజుబాబు మీద ఒక సాంగ్ షూటింగ్ జరుగుతుందంట. ఆ టైంలో ఘంటసాల గారు లేరు, చనిపోయారు అన్న విషయం ఆయనకు తెలిసింది. తెలియగానే ఆయన వెంటనే షూటింగ్ ఆపేసి అక్కడే ఉన్న ఆల్ ఇండియా రేడియో స్టేషన్కి వెళ్ళి ఘంటసాల గారి మీద తనకున్న ప్రేమ అభిమానాన్ని రేడియోలో ఆయన శ్రోతలకు వినిపించారంట. అప్పటికప్పుడు ఆయనతో తనకున్న అనుబంధం, ఆయన ఎన్ని పాటలు రామారావు గారి కోసం పాడారు, ఆయన కెరీర్కి ఘంటసాల గారి గొంతు ఎంత ఉపయోగపడింది అనేది ఆయన ఎంతో భావోద్వేగంతో గద్గద స్వరంతో ఆయన రేడియోలో మాట్లాడారు. ఆ రేడియోలో మాట్లాడిన వాయిస్ని ఇప్పుడు మీరు వినొచ్చు అనమాట. చాలా రేర్ ఆడియో అది. అది నేను మీకోసం ప్లే చేస్తున్నాను, వినండి ఫ్రెండ్స్.
నా పాత్రలన్నిటికీ నా నటనతో పాటు భావావేశపూరితమైన సంగీత సంకలనంతో జీవం ప్రసాదించారు మాస్టర్. కొన్నింటిని చిరస్మరణీయం కూడా చేశారు. అటువంటి ప్రాణ ప్రదాత ఇంత హఠాత్తుగా నన్ను వీడిపోతారా? అది నేనెన్నడూ ఊహించనిది. ఆప్తులను దూరం చెయ్యటమే ఆ లీలామానుష విగ్రహుని లీలైతే, ఆవేదనా పదంతో ఈ దుఃఖాన్ని భరించటమే ఇక మాకు మిగిలింది. ఎంతో మంది శ్రోతలను, విద్వాంసులను, కళారాధకులను, సంగీత ప్రియులను రసాంబుతిలో ఓలలాడించి చలనచిత్ర కళాలక్ష్మికి నిండుతనం చేకూర్చి నివాళులిచ్చిన మా మాస్టారిక లేరా, మా మాస్టారిక లేరా? ఇది నా గుండెలు చీల్చుకు వచ్చిన ఆవేదనారవం. ధన్యజీవులు వారు. వారి తనువు మనకు దూరమైన తెలుగునాట సంగీత స్రవంతిలో చిరత్వం వారి దివ్య మధుర వాణి పులకిత కోమల మూర్తిత్వం, అమరము వారి దివ్య గాన సంస్మరణం. నా సాంఘిక క్షేమ కార్యకలాపాలలో హితునిగా, సన్నిహితునిగా, సంఘసేవా పరాయణునిగా అనుక్షణం నన్ను ఆవేశపరుణ్ణి చేసి అండగా నిలిచి నన్ను నడిపించిన ఆ పూజ్యులు నాకిక లేరు, నా పూజ్యులు నాకిక లేరు. ఈ అంధకారంలో ఆక్రోశించిన ఈ ఆర్తారవమే వారి ఆత్మకు శాంతిని చేకూర్చదని ఆ దేవదేవునికి నివేదించుకుంటోంది.
కర్తవ్యత శూన్యతతో, భక్తి భావనతో నేను వారికి ఇవ్వగలిగింది ఇదే. ఇదే వారికి నా శ్రద్ధాంజలి.